హాయ్ అండి, welcome back to my channel అండి. నా ఛానల్ చూసి వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో లైక్ అయినా చెయ్యండి. నేను చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్తున్నానండి. అందరికీ యూజ్ యూజ్ చేసేదేనండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మిస్ కావద్దు ఈ వీడియో. ఏంటి ఎప్పుడు చూసిన అందం గురించేనా మనకి, లేదా హెయిర్ గురించేనా, లేకపోతే ఇంక ఇయ్యేనా టిప్స్ అనుకోవద్దు దయచేసి. ఎందుకంటే ప్రతిదీ కూడా మీకు యూజ్ఫుల్ అయ్యే, అంటే మీకు బెటర్ అనిపించేలాగే నేను చెప్తున్నానండి. దయచేసి అందుకనే నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు బాగోవాలి అని కోరుకోకుండా ఎవ్వరూ ఉండరు. ఎవరైనా కూడా అలాగే అనుకుంటారు. సో అందరికీ యూజ్ యూజ్ చేయడానికే నేను చెప్తున్నానండి అందరికీ కూడాని. సో అందుబాటులో ఉండియే చెప్తున్నాను మీకు. అందు గురించి అండి అందరికీ తెలుసు గోల్డ్ ఫేషియల్ అంటే ఎంత డబ్బులు అవుతాయో అని అందరికీ తెలుసు. దానివల్ల మనం వేలు వేలు ఖర్చు పెడతా ఉంటాం. ఎందుకంటే ఏం ఖర్చు పెట్టినానే మనకి ఒరిజినల్గా మన మనం ఇంట్లో తయారు చేసుకునేవైతే మనకి లైఫ్ లాంగ్ అలాగే ఉండిపోతుంది.
సో చాలా మంచి ఫేస్ ప్యాక్ అండి ఇది. చాలా చాలా యూజ్ఫుల్ అవుతుందండి. సో నేను యూజ్ చేసే మీకు లైవ్లో చూపిస్తున్నాను.
ఆ క్రీములు ఈ క్రీములు వాడినా ఎంతకాలం ఉంటుందండి?
చాలా బాగుంటుందండి.
మహా అయితే వన్ మంత్ ఉంటుంది.
ఓన్లీ టూ ఐటమ్స్తోనండి. And fair and lovely and పసుపు అండి.
తర్వాత అయినా కూడా బ్లాక్ వచ్చేస్తాం క్రీమ్ వాడకపోతే.
ఈ టూ ఐటమ్స్తో మంచి ఫేస్ ప్యాక్ అండి.
సో దానికన్నా మనం ఇంట్లో యూజ్ చేసుకునే అయితే మనకి life long ఉండేలా కోరుకుంటాం కదా.
ఫేస్ అంతా గ్లోయింగ్గా ఉంటుంది. At the same time gold facial అంటారు చూడండి, ఆ ఫేషియల్ అండి.
సో అందుకనే నేను అన్నిసార్లు చెప్తున్నాను నేను.
మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి రెండు వేలు మూడు వేలు ఖర్చు పెడతాము గోల్డ్ ఫేషియల్ అని.
ఎందుకంటే నేను యూజ్ చేశాను. నేను యూజ్ చేసే మీకు లైవ్లో చూపించే నేను చెప్తున్నాను మీకు.
సో మన ఇంట్లో దొరికియేనండి టూ ఐటమ్స్ అండి.
మీకు ఫేక్ అయితే ఏమీ చెప్పట్లేదు కదండి.
ఆ టూ ఐటమ్స్తో మంచి ఫేస్ ప్యాక్ అండి.
మీకు ప్రూఫ్స్తో సహా నేను ఫేస్ ప్యాక్ వేసుకుని మీకు చూపిస్తున్నాను.
మన గ్లోయింగ్గా అవుతుందండి ఫేస్ అంతా కూడా.
నేను లైవ్లో నా ఫేస్ కూడా చూస్తున్నారు మీరు.
మీరే నమ్మలేరు, వావ్ నేనా అన్నట్టు ఉంటుందండి. అంత బాగుంటుంది ఫేస్ అంతా కూడా.
నా ఫేస్ ఏమన్నా బ్లాక్గా ఉండి మీకు ఏంటి చెప్పేది అమ్మాయి కూడా బ్లాక్గా ఉంటుంది, మాకు చెప్తుంది, తినో యూజ్ చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు దయచేసి.
అట్ the same time ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుందండి. లైక్ అనేది ఇంపార్టెంట్ అండి. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి.
అందు గురించనే నేను నేను ఇవన్నీ యూజ్ చేశాననే నేను నాకు బాగుంది, మీకు కూడా ఎందుకు బాగోదు, ఒక పది మందికి చెప్తే దీంట్లో తప్పేముందని మీ అందరికీ చెప్తున్నానండి.
మీకు నచ్చకపోయినా వేరే ఎదుటి వాళ్ళకైనా నచ్చుతుంది కదా వీడియో. సో అందుకని లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళు చూడడానికి అవకాశం ఉంటుందండి. సో ఎక్కువ రీచ్ అవ్వడానికి ఉంటుంది.
సో అందు గురించి ప్రతి ఒక్కళ్ళు ఇది యూజ్ చేసుకోవచ్చని దీంట్లో ఒక ఒక ఇరవై వీడియోలో మీకు నచ్చిన మీకు నచ్చింది ఒక video అయినా కదా, video అయినా ఒక వన్ మంత్ అయినా యూజ్ చేస్తారు కదా.
సో అందుకనే లైక్ అనేది చేయండి. సో నా ఛానల్లోని నేను చెప్పే వీడియోస్ అలా కూడా చాలా బాగుంటాయి. సో నేను యూజ్ చేసి సో చూస్తున్నారు కదా fair and lovely, fair and lovely and fair and lovely మీరు పెద్దది తీసుకున్నా పర్వాలేదు.
సో అందు గురించి ఫెయిర్ అండ్ లవ్లీ ఎవరికైనా తెలుసండి.
యాక్చువల్గా నేను మా మమ్మీ యూజ్ చేసింది మీకు చూపిస్తున్నాను.
ఫెయిర్ అండ్ లవ్లీ తెలియకుండా ఎవ్వరూ ఉండరు.
ఈ ఫేర్ అండ్ లవ్లీ చూస్తున్నారు కదా, ఈ fair and lovely, fair and lovely and పసుపు అండి.
ఈ రోజుల్లో ఫెయిర్ అండ్ లవ్లీ తెలియని వాళ్ళంటూ ఎవరూ లేరండి.
కస్తూరి పసుపు తెలుసు కదా ప్రతి ఒక్కరికి, లేదు ప్యాకెట్ పసుపు అయినా సరే మీరు పసుపు అన్నది తీసుకోండి.
పెద్దవాళ్ళకు కూడా తెలుసు ఆ ఫెయిర్ అండ్ లవ్లీ అండ్ పసుపు తెలుసు కదా మీకు. పసుపు అంటే మనం కూరల్లో యూజ్ చేసే పసుపు చాలా మంచిదండి.
ఇది ఫేర్ అండ్ లవ్లీ. ఈ టూ ఐటమ్స్తో మన ఫేస్ అంతా గ్లోయింగ్ అవ్వడానికి మీరే ఆశ్చర్యపోతారు.
మనం చాలా మంచికి కూడా పసుపు వాడమని చెప్తారు.
సో గోల్డ్ ఫేషియల్ కూడా అక్కర్లేదండి, అంత బాగుంటుందండి.
అంత మంచిదండి పసుపు. ప్రతి ఒక్కరికి తెలుసు పసుపు అంటే.
సో ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేయండి.
సో పసుపుతోనండి మనం ఫెయిర్ అండ్ లవ్లీ కలిపి ఈ రెండు మిక్స్ చేసుకుని ఒక మనం ఈ రెండు మిక్స్ చేసుకుని మనం ఎలా అంటే ఒక మన ఫేస్కి ఒక బ్యూటీ పార్లర్కి వెళ్తాం, ఒక గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటాం, అలా గోల్డ్ కలర్లో ఉంటుందండి.
నేను లైవ్లో మీకే చూపిస్తాను. నేను ఫేస్కి అప్లై చేసింది ఎంత బాగుంది అన్నది. సో మీరు కూడా ట్రై చేయండి. మనం ఏదైనా కూడానండి యూజ్ చేస్తేనే కదా మనకి బెటర్ అనిపిస్తుంది, బాగుంది అనిపిస్తుంది. ఒకసారి రెండు సార్లు యూజ్ చేస్తే కాదండి, నేను చెప్పి అలా కనీసం వన్ మంత్లో యూజ్ చేయండి.
ఈ రెండు మిక్స్ చేసి మన ఫేస్కి అప్లై చేసుకుంటే చాలా బాగుంటుందండి.
వన్ మంత్లో సిక్స్ టైమ్స్ సెవెన్ టైమ్స్ use చేశారనుకో, అది బాగోకపోతే అప్పుడు మీరు యూజ్ చేయడం మానేయండి.
అసలు మీరు నేనేనా అన్నట్టు ఆశ్చర్యపోతారు, అలా ఉంటుందండి.
అంతేకాని మీరు యూజ్ చేయకుండా ఎలాగున్నదన్నది మీకు తెలియదు కదా.
ఇది యూజ్ చేస్తే అంత బాగుంటుంది. సో నేను యూజ్ చేసే నేను బాగుంది అని నేను వన్ మంత్ యూజ్ చేశాక ఇది బాగుంది కదా యూజ్ చేస్తే అని మీకు నేను చెప్తున్నాను.
సో నా ఫేస్ అంతా చూస్తున్నారు కదా, సో అలా మీరు యూజ్ చేస్తే కనుక డెఫినెట్గా వైట్ అన్నది వస్తుంది, గ్లోయింగ్ అన్నది వస్తుందండి. ఫస్ట్ ఇదే చూస్తున్నారు కదా నా ఫేస్ అంతా కూడా పసుపు అండ్ చూస్తున్నారు కదా fair and lovely అండి.
లైవ్లో చూస్తున్నారు కదా, పసుపుతో కలిపి fair and lovely కలిపి మిక్స్ చేసి నేను యూజ్ చేశానండి.
ఈ టూ ఐటమ్స్తో మొత్తం నా ఫేస్ అంతా కూడా అప్లై చేసుకుని మీకు లైవ్లో సో, మీరు ఒక్క పది నిమిషాలు ఉంచుకోండి ఇలాగా.
ఫేస్ చూస్తున్నారు కదా, ఇలా మన బుగ్గల దగ్గర అది కూడా మనం చాలామంది ఏంటంటే సాఫ్ట్గా ఉండాలని అనుకుంటారు.
సో, ఉంచుకోవడం మన ఫేస్ అంతా కూడా గ్లోయింగ్ చాలా బావుంటది.
ఎందుకంటే చాలామందికి ఏంటి పింపుల్స్ అవి కూడా ఉంటాయండి.
మీరే నమ్మలేరండి. సో, మన కళ్ళ కాడ అండ్ కళ్ళ కాడ ఇక్కడ కూడా అప్లై చేసుకోండి.
సో అటువంటి వాళ్ళు కూడా మన మన చేతి ఏళ్ళతోనండి మర్దన చేసుకోవాలండి.
ఓ టూ ఐటెమ్స్ అండి.
ఆ మర్దన చేసుకోవడం వల్ల మనకి ఎక్కడైనా కూడాని పింపుల్స్ ఉన్నా కూడా బ్లడ్ సర్కిల్ అయ్యి ఆ ప్లేస్లో పింపుల్స్ అన్నవి పోతూ ఉంటాయండి.
అండ్ ఫెయిర్ అండ్ లవ్లీ, పసుపు అండి. ఈ టూ ఐటెమ్స్ మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలండి మనము స్నానం చేసే ముందు ఒక్క పది నిమిషాల్లో అప్లై చేసుకున్నామంటే చూస్తున్నారు కదా ఫేస్ అంతా ఎంత గ్లోయింగ్ ఉందో.
సో అందు గురించనే నేను మీకు లైవ్లో చూపిస్తున్నాను కదా.
సో, నేనే నమ్మలేకపోతున్నాను.
ఒక్క పది నిమిషాలు ఉంచుకున్నాక ఫేస్ వాష్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మీరు ఎలాగున్నా కూడా చాలా బావుంటదండి.
నేను ఒక పది నిమిషాలు ఉంచుకున్నానండి.
ఈ టూ I ఓ fair and lovely and పసుపు అండి.
ఉంచుకున్నాక మీకు లైవ్లో చూపిస్తున్నాను కదా, ఫేస్ అన్నది ఒక్క పది నిమిషాల్లోనే మన ఫేస్ అన్నది రిజల్ట్స్ మీరే చూస్తారు.
ఈ టూ ఐటెమ్స్ మన ఫేస్ చాలా గ్లోయింగ్ వస్తది. సో, నేను పెట్టిన వీడియో వల్ల కూడా మీరు వాడి చూడండి.
అట్లీస్ట్ మీరు ఒక టూ మంత్ యూజ్ చేయండి.
నేను యూజ్ చేసి డెఫినెట్‌గా బావుంటదండి.
మీరు డైలీ యూజ్ చేయకపోయినా టూ డేస్కి ఒకసారైనా ఇలా యూజ్ చేయండి.
ప్రతి టిప్ కూడా మిస్ కావద్దు.
ఫేర్ అండ్ లవ్లీ పసుపు చాలా బాగుంటుందండి.
సో, నా ఛానల్ అందరూ లైక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రతి ఒక్కరికేనండి యూజ్ చేస్తారని నేను చెప్తున్నాను.
బాయ్ అండి.
సో అందరూ కూడా ఛానల్ అన్నది లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల.
చాలా బావుంటది.